విశాఖలో ఉన్న గర్ల్స్ జువైనల్ హోమ్ లో గత రెండు రోజులుగా ఎంత రచ్చ జరిగిందో మీ అందరికీ తెలుసు. ఐదుగురు అమ్మాయిలు తీవ్రమైన హల్చల్ చేయడమే కాదు, ఇటుగా వెళ్తున్న వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం కూడా మీకు తెలిసిన విషయమే. దీంట్లో హోమ్ లో ఉన్న వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకుంటున్నప్పటికీ కూడా ఈ నాలుగు గోడల మధ్య మేము నరకయాతన అనుభవిస్తున్నాం, జైలులాగా మేము ఇక్కడ బంధించబడి ఉన్నాము, మమ్మల్ని దయచేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించండి, మా తల్లిదండ్రులకి మమ్మ మా దగ్గర మా తల్లిదండ్రుల దగ్గరికి మమ్మల్ని ఎందుకు పంపించరు అంటూ హోమ్ సిబ్బందిని ప్రశ్నించడమే కాదు, వాళ్ళపై కూడా చాలా యారిగెంట్ గా బిహేవ్ చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. అంతేకాదు, ఇక్కడ మనం ఈ గోడలు పైకెక్కి అక్కడ ఉన్నటువంటి వాటిని ఆ ఏవైతే స్లాబ్ రేకులు ఉంటాయో వాటిని పై నుంచి కిందకి విసరటం, అందరినీ గాయపరచాలి అనేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో హోమ్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. ఆ పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ అరవై మంది ఆ ఉన్నప్పటికీ కూడా కేవలం ఈ ఐదుగురు అమ్మాయిలు ఈ స్థాయి ప్రవర్తన ఎందుకు వాళ్ళు చేస్తున్నారు అనేది మనం ఆల్రెడీ సూపరింటెండెంట్ గారు, హోమ్ సూపరింటెండెంట్ గారు సునీత గారు చెప్పడం జరిగింది. సో ఈ మధ్య వీళ్ళు చాలా బిహేవియరల్ గా కూడా, మెంటల్ గా కూడా చాలా ప్రవర్తనలో మార్పులు రావడం వల్ల వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం, రోజు వాళ్ళకి మెడిసిన్ కూడా ఇస్తున్నాం. ఈవెన్ వాళ్ళు ఫుడ్ కూడా తీసుకోకుండా, మెడిసిన్ వేసుకోకుండా చాలా ఆ, అనుచితమైన ప్రవర్తనతో ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని ఆల్రెడీ పోలీసుల దృష్టికి తీసుకెళ్ళామని చెప్పారు. సో మొత్తానికైతే వాళ్ళు మమ్మల్ని మా ఊరు పంపించండి, మమ్మల్ని మా అమ్మ నాన్న చెంతకు చేర్చండి అనేది వాళ్ళ డిమాండ్. కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటి విధానం పూర్తి స్థాయిలో హల్చల్ అవటానికి కారణమైందని కూడా చెప్పొచ్చు. సో ఇటుగా వెళ్తున్నటువంటి స్కూల్ కి వాళ్ళ పాపని డ్రాప్ చేయడానికి వెళ్తున్నటువంటి కారు మీదకి కూడా వాళ్ళు ఆ రేకుల పెంకులు వేసటంతో ఆ కారు కూడా ధ్వంసమైంది. సో ఈ స్థాయిలో వాళ్ళు ఆ ప్రవర్తనకి ఎందుకు కారణమైంది, ఈ విషయాలు కూడా మరొకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఈ విచారణ కమిటీలు, సిడబ్ల్యూసి కమిటీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంతమందిని అయితే వాళ్ళు హోమ్ కి పంపించడం జరిగింది, వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఏంటి మేడం, ఇక్కడ అరవై మంది ఉన్నా కూడా పర్టికులర్ గా ఈ ఫైవ్ పర్సన్స్ వాళ్ళు ఇట్లా బిహేవ్ చేయడానికి కారణాలు ఏంటి?
కేవలం వాళ్ళ ఇంటికి వెళ్ళాలనే మనస్తత్వంతోనే వాళ్ళు చేయడం జరిగింది. అంటే మమ్మల్ని ఎందుకు ఇంటికి పంపించరు, మా అమ్మ నాన్న మా అమ్మ ఉన్నారు, నాకు నాన్న ఉన్నారు, పంపించండి అని చెప్పారు. అయితే నిన్న ఎస్సీపీసీఆర్ చైర్పర్సన్ గారు కేసల అప్పారావు గారు, మెంబర్ గారు గొంటు సీతారాం గారు, అలాగే లోకల్ ఎంఆర్ఓ గారు, పీడీ గారు, తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విశాఖపట్నం వారు అందరూ నిన్న హోమ్ హోమ్ని హోమ్కి రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వెంట వెంటనే కన్సర్న్ ఎవరైతే ఏ అమ్మాయి ఏ జిల్లా నుంచి వచ్చిందో ఆ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. అలాగే ఒక అమ్మాయిని ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక అమ్మాయి పేరెంట్ని మేము ఈ అమ్మాయి ఇలా చేస్తుందమ్మా ఒకసారి వచ్చి అమ్మాయికి చెప్పు అంటే ఆ అమ్మాయి టూ డేస్ నుంచి వాళ్ళ మా మదర్ మా హోమ్లోనే ఉన్నారు. ఆ మదర్కి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా కృష్ణా జిల్లా చైర్మన్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారు ఆర్డర్స్ ఇచ్చారు. అలాగే తల్లికి అప్పచెప్పాము. అలాగే ఇద్దరు అమ్మాయిల్ని వాళ్ళు వెస్ట్ గోదావరి అన్నమాట, వెస్ట్ గోదావరి నుంచి ఆర్డర్స్ ఇచ్చారు. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు పోలీస్ ఎస్కార్ట్ వెంట వెంటనే పెట్టి కమిషనర్ గారు సహకారంతో, పోలీస్ వారి సహకారంతో వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అలాగే ఐదుగురులో ముగ్గురు వెళ్ళిపోవడం జరిగింది నిన్న. ఇవాళ శ్రీకాకుళం జిల్లా అమ్మాయి పేరెంట్ ఇవాళ మార్నింగ్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇప్పుడు శ్రీకాకుళం చైర్పర్సన్ గారితో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ ఆర్డర్స్ పంపించిన వెంటనే ఆ అమ్మాయిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేయడం తల్లి తల్లికి జరుగుతుంది. అలాగే ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అయితే మాత్రం హైకోర్టు ఆర్డర్స్ నుంచి వచ్చింది. మాకు హైకోర్టు నుంచి ఆర్డర్స్ నుంచి ఏమొస్తాయో చూసుకొని ఆ విధంగా ఆ అమ్మాయిని కూడా రెస్టోర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇక్కడ అంటే పలు నేరాల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఇట్లా మైనర్లు ఇక్కడికి వస్తూ ఉంటారు. కేర్ అండ్ షెల్టర్ నిమిత్తం వచ్చిన వాళ్ళు ఇక్కడ మీరు చెప్పినట్టు సిక్స్టీ మెంబర్స్ స్ట్రెంత్ ఉన్న ఈ పర్టికులర్ ఫైవ్ అంటే అమ్మాయిలు మాకు ఇక్కడ ఏదో మత్తిస్తున్నారు, నరకం చూపిస్తున్నారు, ఇది హోమ్ కాదు జైల్లో మేము ఫీల్ అవుతున్నాం, మాకు కూడా ఫ్యూచర్ ఉంటుంది కదా, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరా, ఎందుకు కావాలని మమ్మల్ని ఇక్కడే ఉంచేస్తున్నారు అనేది. అంటే వాళ్ళకి కాస్త అవగాహన లేకపోవచ్చు కోర్టులు ఈ ప్రాసెస్ పైన. సో ఏమంటారు?
యాక్చువల్గా అయితే ఒక అమ్మాయికి అయితే నిన్న నేను అనుకో డెక్కన్ క్రానికల్ ఎవరో వచ్చినట్టున్నారు నిన్న సాయంత్రం. తను ఏం సర్టిఫికేట్స్ తీసుకుంది అనేది తను చూపెట్టింది. తను ఫైవ్ సర్టిఫికేట్స్ తీసుకుంది మా దగ్గర నుంచి. అదేంటంటే సంగీతం, తర్వాత కంప్యూటర్, తర్వాత బ్యూటీషియన్, జూట్, అలా ఫైవ్ సర్టిఫికేట్స్ తీసుకుంది అమ్మాయి. అలాగే ఒక అమ్మాయి జూట్ తీసుకుంది. అలాగే వాళ్ళు ఇక్కడ లోపల ఉన్నా కూడా వాళ్ళకి చదువుకైతే కానీ స్కిల్ డెవలప్మెంట్కి అయితే ఇబ్బంది ఏం లేదు. మేము పైన వీళ్ళు ఆల్రెడీ డ్రాప్ అవుట్ అయిపోయి రిపీటెడ్గా స్కూల్ నుంచి వెళ్ళిపోతున్న పిల్లలే వీళ్ళు. వీళ్ళు ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి వెళ్ళే పిల్లలు కాదు. వీళ్ళు స్కూల్స్లో చదివారు, వాళ్ళ అమ్మాలు చదివించారు, లేకపోతే పేరెంట్స్ లేకపోతే రిలేటివ్స్ చదివించారు. కానీ వీళ్ళు స్కూల్స్లో లేరు. వీళ్ళు రిపీటెడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఎక్కడో ఉండడం, రావడం, వాళ్ళ తల్లిదండ్రులు అమ్మ మా మాట వినలేదు మీ దగ్గర ఉంచండి అని కమిటీ ఆర్డర్స్ ద్వారా మనకి ఇక్కడ చేర్చబడుతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది అనేసి మేము టీసీలు అవి కన్సర్న్ స్కూల్స్తో మాట్లాడి అక్కడి నుంచి టీసీ తెప్పించుకొని ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్ ఇక్కడ రాయిస్తున్నాము. అలాగే జనశిక్షణ సంస్థ వారి నుంచి కూడా ఇక్కడ కంప్యూటర్ కానీ, జూట్ కానీ, బ్యూటీషియన్ కోర్స్ కానీ, ఎంబ్రాయిడరీ కానీ, ఆ తర్వాత వాళ్ళ డ్రెస్సులు వాళ్ళే కుట్టుకుంటారు. అలాగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో forty children computer, twenty children beautician, twenty children jute అలా నేర్చుకున్నారు. అవి సర్టిఫికెట్ చాలా వాల్యుబుల్. బయటకు వెళ్ళినా కూడా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది గ్యారంటీగా. ఎందుకు అది జనశిక్షణ సంస్థ వారు ఇచ్చిందనమాట. అలాగే ఏదో ఒకటి స్కిల్ డెవలప్మెంట్ చదువు ఏదో వాళ్ళకి ఇప్పిస్తాం, ఖాళీ ఉంచము. ఇప్పుడు ఈ నలుగురు పిల్లలు ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోవాలని మనస్తత్వం వచ్చేసినప్పుడు మనం కౌన్సిలింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం, పట్టుకెళ్తాం, హాస్పిటల్కి తీసుకెళ్తాం, అన్నీ చేస్తాం. కానీ వాళ్ళ థీమ్ ఏంటంటే నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, అమ్మ ఉంటే, లేదంటే నాకు రిలేటివ్స్ ఉంటారు వాళ్ళ దగ్గర పంపించండి. కానీ రిలేటివ్స్ కూడా ఒక్కోసారి వాళ్ళు కూడా రిజెక్ట్ చేస్తుంటారు.
కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా.
అప్పుడు వేరే వాళ్ళ దగ్గరున్న అంటే రిలేటివ్ వచ్చి చూసుకొని, అమ్మమ్మ ఉంది. ఇప్పుడు ఒక అమ్మాయి, ఇప్పుడు ముగ్గురు ఐదుగురు అమ్మాయిలు ఒక ఆవిడకి అమ్మమ్మ ఉంది, ఆవిడ ఇక్కడ రాలేని పరిస్థితి. అప్పుడు ఆమె ఏమన్నదంటే, మీరు దగ్గరలో ఎక్కడో వేయండి, మా ఊరికి దగ్గరలో హాస్టల్లో, అక్కడ నేను ఎప్పుడైనా నాకు కలిగినప్పుడు వచ్చి చూస్తాను. అలాగా చెప్పడం వల్ల అక్కడ దగ్గరలో ఉన్న హాస్టల్స్లో చేర్చబడ్డాము.
ఎస్ మేడం, మీరు రెగ్యులర్ గా వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క హిస్టరీ. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు వాళ్ళందరినీ కూడా చాలా బాగా ట్రీట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో ఆ, తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సో ఈ పర్టికులర్ ఐదుగురు అమ్మాయిల కోసం అయితే మీరు ఏం చెప్తారు అసలు?
యాక్చువల్గా ఈ ఐదుగురు అమ్మాయిల్లో వాళ్ళు ఏంటంటే కొంచెం లా లాంగ్ స్టాండింగ్ అనమాట. ఒక అమ్మాయి అయితే త్రీ ఇయర్స్ నుంచి ఉంది, మిగిలిన నలుగురు one year one and half year నుంచి ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వాళ్ళు కొద్దిగా హోమ్ సిక్ అది ఫీల్ అవుతారు. హోమ్ సిక్ ఫీల్ అయినప్పుడు మేము ఇక్కడ కౌన్సిలింగ్ అది ఇచ్చి, అంటే ఒక హోమ్ లాగా వాళ్ళు ఎన్విరాన్మెంట్ ఉండేటట్టు చూస్తాం అనమాట. అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే కొన్ని రోజులు పోయిన తర్వాత ఇంకెప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అని ఒక మైండ్లో వాళ్ళు ఫిక్స్ అయిపోయిన తర్వాత మొన్న నలుగురు చేసింది అదే అనమాట. ఒక ఏదో ఒక పెద్ద ఇష్యూ చేస్తే గానీ మేము ఇక్కడ నుంచి బయటికి వెళ్ళలేము, ఇంటికి వెళ్ళలేము అన్న దీంతో వాళ్ళు ఆ రోజు
ఈవెన్ వాళ్ళు సెల్ఫ్ హార్మ్ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ బయట వాళ్ళు ఎవరు వాళ్ళ వల్ల ఇబ్బంది పడతారు అనే ఆలోచన కూడా లేకుండా అంతా చాలా
ఇంకా మొన్న అయితే వాళ్ళు ఇంకా చాలా వాళ్ళు ఏంటంటే ఒక టూ డేస్ నుంచి చేతులు బాగా కట్ చేసేసుకోవడం, అలాగే వాల్ కి తల గుద్దుకోవడం, అది కాక ఆ యాంగర్ తట్టుకోలేక మిగిలిన పిల్లల్ని కూడా హార్మ్ చేస్తున్నారు అనమాట. సో మీరే చూసుంటారు కదా, బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా హార్మ్ చేస్తున్నారు, అలాగే ఇక్కడ స్టాఫ్ ని కూడా హార్మ్ చేస్తున్నారు. ఒక టూ డేస్ నుంచి వాళ్ళు మెడిసిన్ తీసుకోవట్లేదు అనమాట. వాళ్ళ యాంగర్ అది సప్రెస్ చేయడానికి మేము కౌన్సిలింగ్ అది ఇస్తాం. ఆ కౌన్సిలింగ్ కూడా అవ్వల వాళ్ళు ఇది అవ్వలేని పరిస్థితుల్లో మేము ఎంసీహెచ్కి రిఫర్ చేస్తాం. వాళ్ళు అక్కడ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ మేము ఇక్కడ వేస్తాం అనమాట. అలాంటి పరిస్థితుల్లోంచి వచ్చిన వాళ్ళే చాలా మంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంటది. లవ్ పేరు మీద కానీ అలాంటి వాటిలో ట్రాప్ అయ్యి వస్తుంటారు బయట. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే వాళ్ళని కంట్రోల్ వాళ్ళు కంట్రోల్ చేయడానికి చూస్తారు, బట్ అన్కంట్రోలబుల్ స్టేజ్లో ఇక్కడ పట్టుకొస్తారు వాళ్ళని. అదే చెప్తాం, మీకు బయట సేఫ్టీ లేదమ్మా, ఇప్పుడు మీరు టీనేజ్ ఏజ్లో ఉన్నారు, గర్ల్స్కి ఎలాంటి సేఫ్టీ బయట ఉందో మీకు తెలుసు కదా, అలాంటి పరిస్థితులు అన్నీ మేము వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తాం అనమాట. కొంతమంది అది తెలుసుకున్న వాళ్ళు కొంతమంది బాగానే ఉంటున్నారు, కొంతమంది మాత్రం మాకు ఆ లైఫే కావాలి, మేము బయటికి వెళ్ళి మా లైఫ్ అది, మేము ఎలా ఉంటే మీకేంటి అన్నట్టుగా మాట్లాడుతుంటారు మేడం.
ఇప్పటి వరకు కామ్ గోయింగ్ గా నడిచేది, బట్ ఈ టూ డేస్ నుంచి కూడా ఏదో నిజంగానే మత్తు ఇస్తున్నారేమో, ఈ మత్తు ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, ఇట్లాంటి డిస్కషన్స్ కి ఇది ఒక వేదిక అయిపోయింది జువెనల్ అనేది?
అదే మేడం, ఏంటంటే మత్తు ఇన్ the sense వాళ్ళు మేము ఇచ్చే ఎంసీహెచ్ టాబ్లెట్స్నే వాళ్ళు అలా కన్సిడర్ చేసి దానివల్ల దానికి కొంచెం సెడేషన్ ఉంటుంది, మీకు తెలిసే ఉండి ఉంటుంది కదా. మరి ఎంత యాంగర్ని సప్రెస్ చేసే
సో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ వే ఆఫ్ టాకింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి.
వాళ్ళు మరి అంటే టూ డేస్ నుంచి మెడిసిన్ లేదు, అలా అన్కంట్రోలబుల్ అయ్యి అలాగ ప్రవర్తించారు.
సో మొత్తానికి కథ సుఖాంతమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ స్థాయిలో ఇక్కడ తీవ్రమైనటువంటి రచ్చ వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఐదుగురు అమ్మాయిలు. కేవలం వాళ్ళ ఉద్దేశం ఇక్కడ నుంచి మేము ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండిపోయాం, మాకు మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలని ఉంది, మాకు మా లైఫ్ లీడ్ చేయాలని ఉంది ఓన్గా, కాబట్టి ఇక్కడే మమ్మల్ని ఉంచేస్తారా, మమ్మల్ని మా అమ్మ నాన్న దగ్గరికి పంపించారా, మీకు ఎవరిచ్చారు ఈ హక్కు అంటూ వాళ్ళు క్వశ్చన్ చేసే పద్ధతి ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. ఈవెన్ మమ్మల్ని ఎవరు బయటకు పంపట్లేదు, ఎప్పుడు అడిగినా ప్రాసెస్ కోర్టు నుంచి ఆర్డర్ రావాలి ఇదే చెప్తున్నారు, మమ్మల్ని పంపించే ప్రయత్నం చేయటం లేదు, ఇది ఒక జైలు జీవితం లాగా మాకు మారిపోయింది అంటూ వాళ్ళు మీడియా ఫోకస్ ని ఫస్ట్ అటెన్షన్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఈ గోడల పైకి ఎక్కటం, అక్కడ ఆ గ్రిల్స్ ఏవైతే ఉన్నాయో ఐరన్ గ్రిల్స్ ని వాటిని పట్టుకొని అక్కడ వేలబడటం, దూకేస్తామని బెదిరించటం, అలాగనే ఇక్కడ హోమ్ సిబ్బందిని కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మీరు చూస్తా ఉన్నారు గత రెండు రోజుల నుంచి. సో విశాఖలో జువైనల్ హోమ్ లో ఏదో జరిగిపోతోంది, ఏం జరుగుతోంది, ఆ పిల్లలు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎందుకు బయటకు వచ్చి తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేటటువంటి చర్చలు కూడా కొనసాగాయి. ఇమీడియట్ గా పోలీసులు రంగంలోనికి దిగారు, సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు, అలాగే అఖిల భారత మహిళా సమాఖ్య వాళ్ళు, ఏఐవైఎఫ్ యూత్ ఫెడరేషన్ అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఈవెన్ ఇది పొలిటికల్ డైవర్షన్ వైపు కూడా వెళ్ళింది. ఈ ఘటనపై హోం మంత్రి అనిత కూడా సీరియస్ అయ్యారు. ఏంటి ఒక నివేదిక ఆమె ఎక్స్పెక్ట్ చేశారు పోలీసుల నుంచి, అక్కడికి వెళ్ళండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి, అమ్మాయిలు మాత్రమే ఆ లోపల మత్తిస్తున్నారు, మాకు నరకం చూపిస్తున్నారు అని ఎందుకు వాళ్ళు బయటకు వచ్చి ఓపెన్ అవుతున్నారు, ఈ విషయాలన్నింటిపైన కూడా స్పష్టమైనటువంటి నివేదిక కూడా కోరారు హోంమంత్రి. ఈ నేపథ్యంలోనే నిన్న ఉన్నట్టుండి అప్పటికప్పుడు మొత్తం ఈ కమిటీ అంతా ఫామ్ అయి వాళ్ళకి కొన్ని కోర్ట్స్ నుంచి ఆర్డర్స్ కూడా రప్పించారు. అప్పటికప్పుడు స్పాట్ డెసిషన్స్ కూడా తీసుకొని వాళ్ళ పేరెంట్స్ కానీ గార్డియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పంపించడం కూడా జరిగింది. మొత్తానికి ఇక్కడ ఈ జువైనల్ హోమ్ లో అరవై మంది ఆడపిల్లలు ఉంటున్నారు. వీళ్ళందరికీ ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళ మానసికమైన పరిస్థితి కానీ శారీరకమైన పరిస్థితి పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తున్నాము. వాళ్ళకి ఓపెన్ స్టడీస్ ఇవ్వడమే కాకుండా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. అనేక రకాలుగా కుట్టు మిషన్స్ కానీ, లేకపోతే ఏమైనా అల్లికలు కావచ్చు, లేకపోతే ఏమైనా తయారు చేసేటటువంటి వస్తువులు, వీటన్నిటిలో కూడా వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇస్తున్నాము. వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్రాపర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరుగుతోంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడి నుంచి రివీల్ అయిన తర్వాత వాళ్ళ ఓన్ లైఫ్ వాళ్ళు బయట ప్రపంచంలో లీడ్ చేసే అంత ట్రైనింగ్ కూడా మేము ఇస్తున్నామని కూడా సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు. అట్లే కొంత మానసిక పరిస్థితి కూడా వీళ్ళ ఐదుగురిది బాగోలేదు, అండర్ ట్రీట్మెంట్ లో ఉన్నారు. వాళ్ళకి ఇస్తున్న ఎంసీహెచ్ పీల్స్ ని వాళ్ళు మేము మత్తిస్తున్నామని వాళ్ళు భ్రమపడి ఈ రాద్ధాంతం ఈ రచ్చ అంతా చేశారు అనేది. మొత్తానికి ఫైనల్ గా విశాఖలో జువైనల్ హోమ్ రచ్చకైతే మొత్తానికి కథ సుఖాంతమైంది అని చెప్పొచ్చు. సో వాళ్ళు కూడా ఏదైతే కోరుకున్నారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కొంతమంది వెళ్ళారు, వాళ్ళ గార్డియన్స్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఇది వైజాగ్ నుంచి అప్డేట్. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.